Tomato rice వెజ్,నాన్వెజ్ అనేది ఏం తేడా లేదు, అందరూ తినచ్చు. టమోటా రైసు, క్యారెట్, కీరదోస, పెరుగు చట్నీతో పెట్టుకొని తిన్నారంటేనే ఇంకా సూపర్, ఇంకేం అవసరం లేదు. ఇంకా అప్పడాలు, వడియాలు, సొండిగలు ఏమీ కూడా అవసరం ఉండదు. రైస్కి బియ్యము ఈ గ్లాస్తో ఒక గ్లాసు కొన్ని తీసుకున్నాను, ఒక పిడికెడు అనుకోండి, అన్నీ ఓ పావు కిలో ఉంటాయి బియ్యము. టమోటా పండ్లు కూడా ఇవి ఇట్లాంటివి 4 తీసుకున్నాను. చిన్నవైతేనే ఒక 6 తీసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు దీనిలోని ఉడికించుకున్నాం. ఫస్ట్ ఉడికించుకోవాలంటే కూడా కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఫస్ట్ కొన్ని నీళ్ళు వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు. ఈ ముచ్చలు ఉంటాయి కదా, ఈ ముచ్చంతా తీసేసి కట్ చేసుకున్నాము. ఇట్లా తీసేయాల. ఇట్లా తీసేసి కొంచెం ఇట్లా ఘాట్లు పెట్టుకున్నామంటేనా ఈ తోలు మనకి ఈజీగా లేసి వస్తుంది. అన్నీ ఇట్లా చేసేద్దాం. ఇంకా అన్నీ ఇట్లా చేసేసినాను. ఇంకా స్టవ్ అంటించుకొని స్టవ్ పైన ఒక 4 విజిల్లు పెడదాము. పెట్టినామంటే బాగా టమోటా పండ్లు మెత్తగా ఉడుకుతాయి. ఇంకా 5 విజిల్లు వచ్చినాయి, బంద్ చేద్దాం. ఇంకా స్టవ్ అయిపోయింది, విజిల్ కూడా ఇంకా తీసేద్దాము. నీళ్ళు ఉంటాయి కదా, అందుకోసం అన్నీ పక్క తీసి పెట్టుకోవాలా. ఇదిగోండి తోలు చూడండి ఎట్లా వచ్చేసిందో, ఊరికే అదంత కదా వచ్చేసింది. బాగా చల్లగా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాం. ఇంకా ఇప్పుడు ఈ తోలు ఉంది కదా, ఈ తోలు ఊరికి ఎట్లా అంటే కూడా వచ్చేస్తుంది. వచ్చేసింది చూడండి. ఈ తోలు అంతా తీసేయండి, ఉంచొద్దండి, లేదంటే అంత తోలు తోలు వస్తుంది మనకి, తింటుంటే కూడా అంత తోలు తోలు అనిపిస్తుంది. జార్లోకి వేసుకొని గ్రైండ్ చేద్దాం. ఇంకా కొంచెం చల్లగా అయితే బాగుంటుంది, లేదు అంటే కొద్దిగా చల్లనీళ్ళు వేసుకోండి. చల్లనీళ్ళు వేసుకున్నారంటే చల్లగా అయిపోతుంది, లేదంటే వేడిపైన అంటే ఒక్కోసారి చిట్లుతుంది. అయిపోయింది, ఇంకా గ్రైండ్ చేసినాను, ఇట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకా తిరువాతకి ఇద్దాం. ఈ కుక్కర్లో కూడా కొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ కూడా దీంట్లోకి వేసేద్దాము.
అంతా మనకి 2 గ్లాసులు కావాలా. ఇది రైస్ కుక్కర్ అది గిన్నె. నేను రైస్ కుక్కర్లోనే చేసుకుంటున్నాను అన్నము, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు రైస్ కుక్కర్ది గిన్నె పెట్టినాను. ఇంకా ప్లేట్ ఏం పెట్టాను, ఇట్లనే డైరెక్ట్ పెట్టేస్తాను. ఇప్పుడు స్టవ్ అంటించుకున్నాము. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కొంచెము, నెయ్యి కొంచెం వేసుకున్నాము. కొంచెం నెయ్యి వేసుకున్నాము. సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొంచెం గోడంబి, లవంగ, యాలక్క, చెక్క, బిర్యానీ ఆకు, కొంచెము షాజీరా అన్నీ వేసుకొని కొంచెం వేగనిద్దాము. మంటను సిమ్లో ఉంచండి. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు మామూలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఈ ఉల్లిపాయ ముక్కలు మనకేమి రెడ్ కావాలా అట్లా అనేది ఏం లేదు, మామూలుగా నార్మల్గా కొంచెం మగ్గితే చాలు, కొంచెం కలర్ వస్తే చాలు. ఉల్లిపాయ ముక్కలు వేగినాయి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. దాంతోపాటు కొంచెం పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇంకా వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయింది. ఇంకా ఎండుమిర్చి ఉంటేనే ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి వేసుకున్నారంటే కారం అవసరం లేదు. ఆ ఎండుమిర్చిని ఒక 4-5 కానీ వేసుకోండి. లేదంటే ఎండుమిర్చి లేకపోతే మీ దగ్గర కారం వేసుకోండి, కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి మరి, ఎందుకంటే మసాలా అవన్నీ కారం ఉంటాయి కదా, ఘాటు వస్తుంది ఎక్కువ. కొంచెం ఈ కారాన్ని కూడా కొంచెం ఇట్లా వేగనిద్దాము. అన్నీ కూడా ఏం నీళ్ళు లేనట్లుగా ఇట్లా వడేసుకోండి. వడేసుకొని కొద్దిసేపు ఈ ఆయిల్లో వేయించుకున్నాము. నిదానంగా కలుపుకోండి, లేదంటే బియ్యం బాస్మతి బియ్యం కదా విరిగిపోతాయి. ఎక్కువ వేయించద్దండి, కొద్దిసేపు వేయించుకోండి. బియ్యం కూడా బాగా ఎగిపోయినాయి. ఇంకా చూడండి బాగా ఎగినాయి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నాము కదా, ఆ గ్రైండ్ చేసుకున్న ప్యూరీ అంతా వేసేద్దాము. ఇంకా 2 గ్లాసులు వేసుకున్నాను కదా నేను, 2 గ్లాసులు సరిపోతుంది మనకి. బాస్మతి రైస్కి మామూలుగా అయితే నార్మల్గా అయితేనే 1.5 గ్లాస్ సరిపోతుంది. కానీ ఈ రైస్కి 2 గ్లాసులు వేసినామంటే కూడా సరిపోతుంది. అదే రైస్ కుక్కర్లో కదా, తొందరగా మెత్తగా కాదు, బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్యూరీ కూడా వేసేద్దాము. 2 గ్లాసులు అంత బాగా కలుపుకున్నాను ఒకసారి. గరం మసాలా అట్లాంటివి ఏం అవసరం లేదు, ఇదే బాగుంటుంది ఈ మసాలాలతోనే. లేదు మేము గరం మసాలా అవన్నీ వేసుకుంటామంటే వేసుకోండి, కానీ టమోటా రైస్ తిన్నట్లు ఉండదు, మరి మామూలుగా మర మసాలా రైస్ తిన్నట్లే ఉంటుంది. అందుకోసమని నేను మసాలాలు ఏం వేయలేదు. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం. ఇంకా ఒకసారి బాగా అంతా కలిపేసుకొని ఇంకా ఈ రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నాం. ఇంకా దాంతోపాటు కొంచెం కొత్తిమీర, కుక్కర్ ఆన్ చేసినాను. రైస్ కుక్కర్ అన్నం అయిన తర్వాత చూద్దాము. అయిపోయింది. ఇంకా రైస్ కూడా కట్ ఆఫ్ అయిపోయింది. రెడ్ లైట్ పోయింది చూడండి, రెడ్ లైట్ పోయింది. ఒకసారి చూద్దాము. ఒకసారి అంత బాగా కలుపుకున్నాం. ఇంకా కిందికి పైకి కలుపుకున్నారంటేనా మీకు కరెక్ట్గా వస్తుంది అన్నము. లేదంటేనా పైన అంతా తేలుతుంది కదా టమోటా టమోటా అట్లనే ఉంటుంది. మనం అది కాక కింద ప్లేట్ పెట్టలేదు కదా, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ కూడా పిండుకున్నాము. దాంతోపాటు కొంచెం కొత్తిమీర, ఎక్కువ కలబెట్టుకోకుండా ఊరికి నిదానంగా కలబెట్టుకోండి. అయిపోయింది. ఇంకా ఒక 10 నిమిషాలు అయితే ఇంకా మనకు అన్నం తినేయచ్చు. ఒక 10 నిమిషాలు ఆగుదాం. ఇంకా చూడండి ఎంత పొడి పొడిగా వచ్చింది అన్నం, చాలా బాగా వస్తుంది రైస్ కుక్కర్లో. ఇంకా ఏ చికెను మటను అవన్నీ ఏం పనికిరావు. ఇట్లా ఎగ్ పెట్టుకొని పెరుగు చట్నీ పెట్టుకొని టమోటా రైస్ తిన్నారంటేనా సూపర్గా ఉంటుంది. చూసినారు కదండి నేను టమోటా రైస్ ఎలా తయారు చేశానో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.